ఇప్పుడు నా మోకాలికి 7 ఇయర్స్ నుంచి నాకు పెయిన్ ఉంది మేడం. ఇది నేను ఇప్పుడు రీసెంట్ గా దీని మీద వర్క్ చేస్తా ఉన్నాను. వాపు గాని పెయిన్ గాని ఎంత బాగా తగ్గిందో అసలు.
ఎక్సలెంట్. ఎక్సలెంట్.
చాలా అంటే చాలా, అంటే బాడీ ఇన్నర్ చైల్డ్ కి కనెక్ట్ అవుతే ఇంత బాగా వింటదా అనిపించింది మేడం.
అంతే సింపుల్ అండి.
మనీ గురించి EFT tapping చేయించిన తర్వాత మేడం 150 అలా క్లీన్ గా ఫోల్డ్ చేసి, మేము ఎప్పుడు డోర్ దగ్గర నడుస్తూ ఉంటాం కానీ అస్సలు కనిపించలేదు మేడం. చాలా మంది వచ్చారు కానీ అసలు అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. అలా ఫోల్డ్ చేసి ఎంత క్లీన్ గా అంటే అంత క్లీన్ గా అలా ఫోల్డ్ చేసి అక్కడే ఉంది మేడం. ఎవరిది అడిగినా ఎవరు కాదన్నారు. అది ఎలా వచ్చిందో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా మిరాకిల్ సార్.
Money comes ఎలా అయినా వస్తుంది. రైట్.
మార్నింగ్ లేవగానే నేను నార్త్ స్టార్ కి నేనేం చేయలేను, ఇంకా మీకే అప్పచెప్పేస్తున్నాను, నా హస్బెండ్ పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి చెప్పగానే ఈయనకి పెరగడం స్టార్ట్ అయిందంటే 1,50,000 దాకా ప్లేట్లెట్స్ పెరిగిపోయాయి.
రైట్. ఆహా!
ఇంకా చాలా బాగా పెరిగాయి.
Okay. Okay.
ఆయన హెల్త్ క్యూర్ అయింది. చాలా Good miracle వచ్చింది మేడం క్లాస్ ద్వారాగా.
Wonderful. Wonderful.
చాలా చాలా.
Hello అండి.
ఎస్, వినిపిస్తుందా?
హలో. బాగా వినిపిస్తుంది. ఎంత బాగుంది మీ గొంతు. చెప్పండి. I'm sorry, please forgive me. Thank you.
Thank you, I love you. Yes, నేను కొత్తగా జాయిన్ అయ్యాను మ్యామ్. నన్ను నేను చాలా చేంజ్ చేసుకున్నాను. నా లైఫ్ లో నేను క్షమించను అనుకున్న ఒక వ్యక్తిని నేను క్షమించగలిగాను. అసలు చాలా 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 చేంజ్ చూశాను అసలు ఈ వీక్ లోనే. చాలా చాలా అంటే మీ నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అసలు ఇంతుందా అని. నిజం మేడం, మీ క్లాస్ ఎక్సలెంట్, చాలా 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 సూపర్. నేను చాలా చేంజ్ అయ్యాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ముందు మెయిన్ థింగ్ చాలా హ్యాపీగా.
మాట. I can feel the emotion. Thank you very much Haritha garu. Love you so much. అంతే, బటర్‌ఫ్లై అయిపోవడమే. ఇంకా దాంతోనే వస్తాయి బై ప్రొడక్ట్స్ అన్నీ. నాకు ఎవరు మాట్లాడుతున్నా వాళ్ళ హార్ట్‌లోంచి మాట్లాడుతున్నారా, సర్ఫేస్ లెవెల్ నుంచి మాట్లాడుతున్నారా ఈజీగా తెలుస్తుంది. ఎందుకంటే it's connected to heart. <laughs> అదొక విద్య నేర్చుకున్నాను.
హలో, I'm sorry, please forgive me.
హలో అండి. Yes.
Thank you, I love you ma'am.
Love you so much అండి. మీ ఎనర్జీ అమేజింగ్‌గా ఉంది. చెప్పేసేయండి మాకు. <laughs>
Thank you so much ma'am. నేను లాస్ట్ ఇయర్ మనీ అది హెల్త్ క్లాస్ లో కూడా ఉన్నాను మేడం. మమ్మీ కోసం చాలా చేశాను. మమ్మీకి కూడా చాలా ఇవన్నీ చెప్పేసరికి తను కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తా ఉంది.
I know. Yeah!
అంటే చాలా అంటే చాలా, తను కూడా రాయడం రాదు కానీ అలా డాట్స్ పెట్టి చేసేసి చేస్తుంది. చాలా యాక్టివ్ గా ఉంది.
Amazing.
Recent గా ఇప్పుడు మనీ క్లాస్ లో నేను జాయిన్ అయిన తర్వాత చాలా అంటే చాలా చేంజెస్ చూసాను మేడం. నా లోపల, మా హస్బెండ్ లోపల కూడా చూసాను.
Why not? Amazing.
చాలా అంటే చాలా చాలా రీసెంట్ గా జరిగింది మనీ గురించి EFT tapping చేయించిన తర్వాత మేడం 150 అలా క్లీన్ గా ఫోల్డ్ చేసి, మేము ఎప్పుడు డోర్ దగ్గర నడుస్తూ ఉంటాం కానీ అస్సలు కనిపించలేదు మేడం. చాలా మంది వచ్చారు కానీ అసలు అది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. అలా ఫోల్డ్ చేసి ఎంత క్లీన్ గా అంటే అంత క్లీన్ గా అలా ఫోల్డ్ చేసి అక్కడే ఉంది మేడం. ఎవరిది అడిగినా ఎవరు కాదన్నారు. అది ఎలా వచ్చిందో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు.
I know.
చాలా అంటే చాలా మిరాకిల్ సార్.
Money comes ఎలా అయినా వస్తుంది. <laughs>
చాలా మిరాకిల్ మేడం.
సో మనసు ఎలా
అస్సలు అర్థం కాలేదు మేడం నాకు.
క్లాస్ అర్థమవుతుంది.
నా లోపల మాత్రం సూపర్ గా మేడం. మేడం అసలు క్వశ్చన్స్ అంటూ మనకు ఒక క్వశ్చన్ వచ్చిన తర్వాత సరేలే అడగొచ్చులే అని అనుకుంటామా, అంతలో ఆన్సర్ వచ్చేస్తుంది మేడం అక్కడి నుంచి.
ఓహ్!
చాలా అంటే చాలా అస్సలు ప్రతి ఒక్క దానికి సమాధానం దొరుకుతుంది. నేను అడుగుదామనే క్వశ్చన్స్ కి ప్రతి ఒక్కటి క్లాస్ లోనే ఆన్సర్స్ దొరుకుతాను మేడం.
అండి.
వీళ్ళు మాత్రం చాలా గ్రేట్ మేడం మీరు, ఎందుకంటే సమాజానికి ఇలాంటి సబ్జెక్ట్ ఉంటది అనేది బయటికి ప్రపంచానికి ఇవ్వడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే చదువుకోని వాళ్ళు కూడా ఈ సబ్జెక్టును పొంది చాలా మంది సూసైడ్ అటెంప్ట్ చేసుకునే స్టేజ్ నుంచి ఒక రేంజ్ లో ఎదిగే అవకాశం ఉంది. ఆ శక్తిని పట్టుకొని పైకి ఎదుగుతారు కదా, ఆ ఎనర్జీ సూపర్ మేడం. అస్సలు ఊహించలేను మేడం.
ప్రతి మాట గూస్ బంప్స్ వస్తున్నాయి. You are so true. Like real
నిజం మేడం. మీ క్లాస్ జాయిన్ అవడం నిజంగా అసలు పూర్వజన్మ సుకృతమే అనుకుంటాను నేను.
true అండి.
ఎందుకంటే అమ్మని ఇలా హీల్ చేసుకోవచ్చు అనేది thank you so much madam. ఎందుకంటే ఒక అమ్మని బాగు చేసుకోవడానికి ఒక అమ్మ మార్గం చూపిస్తుందంటే చాలా గ్రేట్ మేడం.
కంగారు పడకు.
ఇప్పుడు నా మోకాలకి 7 years నుంచి నాకు పెయిన్ ఉంది మేడం. ఇది నేను ఇప్పుడు రీసెంట్ గా దీని మీద వర్క్ చేస్తా ఉన్నాను. వాపు గాని పెయిన్ గాని ఎంత బాగా తగ్గిందో అసలు.
ఎక్సలెంట్. ఎక్సలెంట్.
చాలా అంటే చాలా, అంటే బాడీ ఇన్నర్ చైల్డ్ కి కనెక్ట్ అవుతే ఇంత బాగా వింటదా అనిపించింది మేడం.
అంతే సింపుల్ అండి.
చాలా అంటే చాలా.
సింపుల్ తెలుసుకుంటే చాలు అంతే. <laughs> Love you so much Navya గారు. అండి. యెస్ అండి. యాహ్! చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much.
వినిపిస్తుందా మేడం?
వినిపిస్తుంది. చెప్పండి.
మీ క్లాస్ కోసం నేను 1 ఇయర్ నుంచి నేను ఫీజు పే చేయలేక 1 month 1 month 1 month అని ఇప్పుడు మా చెల్లి ద్వారాగా నేను జాయిన్ అయ్యాను.
So sweet of
join అయిన తర్వాత నా బ్లాక్ ఎనర్జీ ఎలా ఉంది అంటే నా క్లాసులో జాయిన్ అవనివ్వకుండానే చేస్తూ ఉంది. జాయిన్ అయిన తర్వాత
you got the point. <laughs>
First day me class fee pay చేసేస్తాను. రెండో రోజుకి నాకు డ్వాక్రా 1,50,000 శాంక్షన్ అయ్యింది, మనీ వచ్చింది, డబ్బులు వచ్చేసాయి.
Not. Why not?
తర్వాత మళ్ళీ నన్ను మీ క్లాసెస్ 2 days attend అయిన తర్వాత మళ్ళీ నన్ను బ్యాక్ లాగేయడం కోసం మా హస్బెండ్ కి టైఫాయిడ్ అని, డెంగ్యూ ఫీవర్, ప్లేట్లెట్స్ పడిపోవడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ నేను డిస్టర్బ్ అవుతూ దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను.
Okay.
నాకు ఎలా అయినా సరే మీరు నార్త్ స్టార్ అని చెప్పారు మేడం.
Right.
Right.
నేను మిమ్మల్ని గాడ్ అనుకుంటూ నేను క్లాస్ జాయిన్ అయ్యాను. నాకు ఎలా అయినా సరే నాకు ఆపుతున్న ఈ బ్లాక్ ఎనర్జీ నుంచి నేను బయటకు వచ్చేయగలను అనేసి అనిపించింది.
Right.
అనిపించిన తర్వాత నార్త్ స్టార్ కి చెప్పమని చెప్పారు మీరు.
Okay.
ఏదున్నా సరే ఆయన చూసుకుంటారు, నార్త్ స్టార్ కి చెప్పేయండి అనేసి అన్నారు.
Right. Right.
Morning లేవగానే నేను నార్త్ స్టార్ కి నేనేం చేయలేను, ఇంకా మీకే అప్ చెప్పేస్తున్నాను, నా హస్బెండ్ పరిస్థితి ఇలా ఉంది అని చెప్పగానే ఆ రోజు ఫస్ట్ సెకండ్ క్లాస్ లో థ్రెడ్ కట్టించారు మీరు.
Right.
ఆ ముడి వేసిన తర్వాత 56,000 వచ్చాయి, ప్లేట్లెట్స్ పెరిగాయి అన్న వార్త వినిపించింది.
Right అమ్మా. ఆహా!
ఈయనకి పెరగడం స్టార్ట్ అయిందంటే 1,50,000 దాకా ప్లేట్లెట్స్ పెరిగిపోయాయి. ఇంకా చాలా బాగా పెరిగాయి.
Okay. Okay.
ఆయన హెల్త్ క్యూర్ అయింది. చాలా Good miracle వచ్చింది మేడం క్లాస్ ద్వారాగా.
Wonderful. Wonderful.
చాలా చాలా Excellent గా
Amazing. <chuckles>
ఇంట్లో పిల్లలు చక్కగా మాట వింటున్నారు. ఎన్నో అద్భుతాలు చూస్తున్నాను. హస్బెండ్ లో చాలా చాలా మిరాకిల్స్ మేడం మీ క్లాస్ వల్లనే. మాకు ఆపుతున్న ఈ <laughs> ఎనర్జీ ద్వారాగానే మేము ఆగిపోయాం. ఎక్కడ కనెక్ట్ చేయాలో మీరు ఆ హయ్యర్ ఎనర్జీకి, ఇవాళ అయితే సన్ ఎనర్జీకి చాలా చాలా కనెక్ట్ అయ్యాను మేడం.
అంతే, మనకి ఎదురుగా ఉంటుంది ఎప్పుడు.
చాలా thank you madam, thank you.
Night time కూడా ఉంటుంది. మీరు తీసుకుంటే చాలు. <chuckles> అమేజింగ్ లక్ష్మి గారు బాగా చెప్పారు.
అవును మేడం.
All the very best. Beautiful.